నమస్తే ఫ్రెండ్స్, జీవిత ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి, ఆశను నింపుకోవడానికి ఈ ఛానల్ మీ ఆత్మీయ మిత్రుడు. ప్రతి వారం ఒక్కొక్క విషయం మీద ఒక్కో మోటివేషనల్ వీడియో చేసుకుంటూ ఉన్నాం. ఎందరో మహానుభావుల అమూల్యమైన సూక్తులు, సామెతలు, ఆలోచనలను షార్ట్స్ లో చెప్పుకుంటూ ఉన్నాం. మన వీడియోలో ఎలాంటి హంగులు, ఆర్భాటాలు ఉండవు. జస్ట్ తెల్లటి స్క్రీన్ మీద నల్లటి అక్షరాలు అంతే. అసలు మన వీడియో చూడవలసిన అవసరం లేదు, వింటే సరిపోతుంది. మీ చిన్నారులను చూసేలా ప్రోత్సహించండి. వారంలో ఒక్క ఐదు నిమిషాలు వారు కేటాయించగలిగితే వారి జీవిత ప్రయాణంలో ఎదురయ్యే ఎన్నో సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. సమాజం గర్వించేలాగా ఎదుగుతారు కూడా. అలాగే మన తెలుగు మీద చక్కటి సాధికారికతను సాధిస్తారు. దీనిలో ఏదో ఒక పాయింట్ మిమ్మల్ని ఖచ్చితంగా టచ్ చేస్తుంది. మన ఇంగ్లీష్ వెన్నెల ఛానల్ లాగా దీనిని కూడా ఆదరిస్తారని చిన్న ఆశ. ఈ ఛానల్ మీ దైనందిన జీవితంలో స్ఫూర్తిని నింపే సూక్తులను, సామెతలను, సంఘటనలను, సమస్యల పరిష్కారాలను అందిస్తుంది. ఒక్క మాట మీ జీవితాన్ని మార్చగలదని నమ్ముతున్నాను. ఇవన్నీ మీకు తెలియనివి కాదు, కానీ నేను పదవీ విరమణ చేసి ఖాళీగా ఉన్నాను గనుక వాటన్నింటినీ నిత్యస్ఫూర్తి అనే ఒక దారానికి గుచ్చి ఆ పువ్వుల దండను మీ ముందు ఉంచుతున్నాను. ప్రతిరోజు క్రొత్త శక్తినిచ్చే మాటలతో మీ ప్రయాణంలో తోడుగా ఉంటాను. విజయానికి, ఆనందానికి మార్గం చూపించే ఆణిముత్యాలను ఇక్కడ కనుగొనండి. ప్రతి వీడియో మీ హృదయాన్ని తాకి క్రొత్త ఆలోచనలకు స్ఫూర్తినిస్తుందని ఆశిస్తున్నాను. మీ మానసిక బలాన్ని పెంచే సానుకూల దృక్పథాన్ని కలిగించే మాటల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. నమస్తే, మీ ప్రతాప్ మాస్టర్. మిత్రులారా, మనుషులుగా రూపంలో మనం అందరిలా ఒకేలా ఉంటాం. కానీ మనసు, ఆలోచనలు, ధైర్యం ప్రతి మనిషిలో ఇవి వేరుగా ఉంటాయి. ఇవి మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. బలహీనమైన వ్యక్తిత్వం ఉన్నవారు ఎప్పుడూ ఇతరులను అనుకరిస్తారు. తమ నిర్ణయాలను మార్చుకుంటూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలతోనే తడబడిపోతారు. కానీ బలమైన వ్యక్తిత్వం ఉన్నవారు కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. తమ ఆలోచనలపై విశ్వాసం ఉంచుతారు. ఇతరుల ముందు గర్వంగా నిలుస్తారు.
మనం ఎప్పుడైనా గమనించినట్లయితే కొంతమంది జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా కృంగిపోతూ ఉంటారు. మరి కొందరు మాత్రం ఎలాంటి కష్టమైనా సరే చిరునవ్వుతో ఎదుర్కొంటారు. వీరికి అదే బలం, అదే ఆత్మవిశ్వాసం. ఒక వ్యక్తి యొక్క నిజమైన బలం అతని కండరాల్లో కాదు, అతని ఆలోచనలలో ఉంటుంది, అతని వ్యక్తిత్వంలో ఉంటుంది. ఇతరుల మెప్పు కోసం అభిప్రాయాలు మార్చుకోవటం, పోల్చుకోవటం, బాధ్యతల నుంచి పారిపోవటం వంటి ఎన్నో కారణాలు బలహీనమైన వ్యక్తిత్వానికి చిహ్నాలు. మిత్రమా, నీ నమ్మకాలపై నీవు నిలబడలేకపోతే ఇతరుల నమ్మకాలకు నీవు బానిసవుతావు. అలాగే ఇతరులతో పోల్చుకోవటం వల్ల మనలో అసంతృప్తి మాత్రమే పెరుగుతుంది. ఎవరి జీవితం వారిదే, ఎవరి నైపుణ్యాలు వారివే. గుర్తుంచుకోండి, పువ్వు పువ్వుతో పోల్చుకోదు. ఒకటి పరిమళభరితమైన సువాసనలు వెదజల్లేదైతే మరొకటి మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అందమైనది. దేని గొప్పదనం దానిదే కదా. మరి ఈ బలహీనతను ఎలా అధిగమించాలి? బలమైన వ్యక్తిత్వాన్ని ఎలా నిర్మించుకోవాలో చూద్దాం. మీ జీవితం, మీ నిర్ణయాలు. ఎవరైనా సరే ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ బ్రతికితే మీ జీవితాన్ని మీరు కోల్పోతారు. ఇతరుల మెప్పు పొందటం కోసం మీ అభిప్రాయాలను మార్చుకోవటం, నచ్చని పనులు చేయటం, కేవలం అందరినీ సంతృప్తిపరచడం కోసం జీవించటం బలహీనమైన వ్యక్తిత్వానికి ప్రధాన సూచన. బలమైన వ్యక్తిత్వం అంటే ఇతరులను గౌరవిస్తూనే మీ ఆలోచనలకు, నమ్మకాలకు బలంగా నిలబడటం. దీనికి మీరు చేయాల్సింది మీ జీవితానికి, మీ నిర్ణయాలకు పూర్తి బాధ్యత తీసుకోండి. ఇతరులు ఏమనుకున్నా సరే మీ అంతరాత్మ చెప్పినట్లు వినండి. ఉదాహరణకు, మీరు ఒక క్రొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటే మీ చుట్టూ ఉన్నవారు అది సాధ్యం కాదని చెప్పినా మీకు దానిపై పూర్తి విశ్వాసం ఉంటే ముందుకు సాగండి. మీకు నచ్చిన జీవితాన్ని మీరే నిర్మించుకోండి. అలాగే మిమ్మల్ని మీరే అంగీకరించండి. ఒకరితో మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దు. మీలోని ప్రత్యేకతను గుర్తించండి. ఇతరులతో పోల్చుకోవటం అనేది ఆత్మన్యూన్యతకు దారితీసే ఒక విషపు చుక్క. వేరొకరి విజయం చూసి ఈర్ష్యపడటం, వారితో మిమ్మల్ని మీరు పోల్చుకోవటం మీ శక్తిని, సమయాన్ని వృధా చేస్తుంది మిత్రమా. బలమైన వ్యక్తిత్వం అంటే మీరు ఎలా ఉన్నా సరే మిమ్మల్ని మీరే ప్రేమించటం, అంగీకరించటం దీనికి మీరు చేయాల్సింది. మీలోని ప్రత్యేకమైన బలాలు ఏమిటో గుర్తించండి. మీ విజయాలను, చిన్నపాటి పురోగతిని కూడా అభినందించుకోండి. మిమ్మల్ని మీరే అంగీకరించండి. అప్పుడే ఇతరులు మిమ్మల్ని అంగీకరిస్తారు.
ఒక కవితలో చెప్పినట్లు, తానెవరో తెలియని మనిషి తలవంచక తప్పదు, తానెవరో తెలిసిన మనిషి తలెత్తక తప్పదు. మిత్రమా, మరో అంశం, బాధ్యతలను స్వీకరించటం నేర్చుకోండి. నువ్వు నేర్చుకునే మొదటి పాఠం బాధ్యత. జీవితం అనేది అందమైన కలల కలయిక మాత్రమే కాదు, ఇందులో బాధ్యతలు, సవాళ్లు కూడా ఉంటాయి. బాధ్యతల నుంచి పారిపోతూ కేవలం భవిష్యత్తు గురించి కలలు కనటం బలహీనత. బలమైన వ్యక్తిత్వం అంటే మీ బాధ్యతలను ధైర్యంగా స్వీకరించటం, వాటిని పూర్తి చేయటం. దీనికి మీరు చేయాల్సింది, మీ నిర్ణయాల పరిణామాలకు మీరే బాధ్యత వహించండి. కష్టమైన పనులు వచ్చినా వాటిని ఎదుర్కొని ముందుకు సాగండి. ప్రస్తుతం జీవించటం నేర్చుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి రోజువారీగా కష్టపడండి. ఉదాహరణకు, ఒక విద్యార్థి తన పరీక్షల బాధ్యతను పక్కన పెట్టి కేవలం మంచి మార్కుల గురించి కలలు కనటం వల్ల ప్రయోజనం ఉండదు. బదులుగా ప్రతిరోజు క్రమం తప్పకుండా చదవటం ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చు. అలాగే మరో అంశం చూద్దాం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం. మీపై మీకు నమ్మకం లేకపోతే ఈ ప్రపంచంలో ఎవరికీ మీపై నమ్మకం ఉండదు. స్వీయ సందేహాలు, ఆత్మన్యూనత, భయం వంటివి మనల్ని వెనక్కి లాగుతాయి. మీపై మీకు నమ్మకం లేనప్పుడు మీరు ఎలాంటి పని చేయలేరని మీ మనసు భావిస్తుంది. బలమైన వ్యక్తిత్వం అంటే మీ సామర్థ్యాలపై మీకు పూర్తి నమ్మకం ఉండటం. దీనికి మీరు చేయాల్సింది, మీరు ఏ పనైనా చేయగలరని, సవాళ్లను ఎదుర్కోగలరని నమ్మండి. సానుకూల దృక్పథంతో ఉండండి. ప్రతి సమస్యలోనూ ఒక పరిష్కారాన్ని వెతకండి. మీకు ఇష్టమైన పని చేయండి. అది మీకు ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. అలాగే మరో విషయం, సౌకర్యాల నుంచి బయటకు రండి. సౌకర్యవంతమైన ప్రాంతం నుంచి బయటపడనంత వరకు మీరు ఎదగలేరు. సౌకర్యవంతమైన పరిస్థితులకు అలవాటు పడటం వల్ల క్రొత్త విషయాలు నేర్చుకోవటం, కొత్త సవాళ్లను స్వీకరించడం కష్టమవుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మొద్దుబారేలా చేస్తుంది. బలమైన వ్యక్తిత్వం అంటే సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండటం. దీనికి మీరు చేయాల్సింది, మీరు భయపడే పనులను చేయడానికి ప్రయత్నించండి. క్రొత్త ప్రదేశాలకు వెళ్ళండి, క్రొత్త విషయాలు నేర్చుకోండి. మీకు అసాధ్యమని అనిపించిన పనులను కూడా చేయడానికి ప్రయత్నించండి. అది మీలోని బలాన్ని బయటకు తెస్తుంది. ఉదాహరణకు, మీరు పబ్లిక్ స్పీకింగ్ అంటే భయపడితే ఒక చిన్న సమూహం ముందు మాట్లాడటం ప్రారంభించండి. క్రమంగా అది మీలోని ధైర్యాన్ని పెంచుతుంది.
ఇప్పుడు మనం చర్చించుకున్న విషయాలను చిన్న చిన్న టిప్స్ లాగా గుర్తుకు తెచ్చుకుందాం. ఒకటి, స్వీయ నమ్మకం పెంచుకోండి. ప్రతిరోజు మీకు మీరే చెప్పుకోండి, నేను చేయగలను, నేను సాధించగలను. రెండు వచ్చేసి విలువలపై నిలబడండి. మీరు నమ్మిన విలువలు, నిజాయితీ, కష్టపడి పనిచేయటం, వీటిని ఎప్పుడూ వదలకండి. మూడు, పోల్చుకోవటం మానేసి ప్రేరణ పొందండి. ఇతరులను చూసి అసూయపడకండి, వారి విజయాన్ని చూసి నేర్చుకోండి. నాలుగు, బాధ్యతల్ని స్వీకరించండి. చిన్న పనినైనా సరే పూర్తి హృదయంతో చేయండి. ఐదు, సవాళ్లను ఆహ్వానించండి. క్రొత్త విషయాలు నేర్చుకోండి, క్రొత్త ప్రయోగాలు చేయండి. ఆరు, ధైర్యం, సహనం, సానుకూల దృష్టి, పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకోండి. మిత్రమా, బలహీనమైన వ్యక్తిత్వం కలవాడు ఒక నీడలా కనిపిస్తాడు, ఎప్పుడు ఇతరుల వెనక నడుస్తాడు. కానీ బలమైన వ్యక్తిత్వం కలవాడు ఒక సూర్యుడిలాగా ప్రకాశిస్తాడు, తనదైన దారిని అందరికీ చూపిస్తాడు. బలమైన వ్యక్తిత్వం అనేది ఒక రోజులో వచ్చేది కాదు మిత్రమా, అది ఒక ప్రయాణం. ప్రతిరోజు మీరు మిమ్మల్ని తెలుసుకోవడం, మీ బలహీనతలను అధిగమించడానికి ప్రయత్నించడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. బలహీనంగా ఉండటం అంటే ఓడిపోవటం కాదు మిత్రమా, పోరాడటం మానేయటం. మీలోని శక్తిని గుర్తించి ముందుకు సాగండి. మీరే మీ జీవితానికి నాయకులు. ఈ ఒక్క విషయాన్ని మీరు మర్చిపోకండి. నమస్తే మిత్రమా.